మరి మనకి ఒక మూడు అంశాలు పేర్కొన్నారు. ఒకటి వాసవి మాత చరిత్ర అని, రెండవది భాగ్యనగరం అనే పేరు ఎలాగొచ్చింది, మూడవది మహాత్ములు మహర్షులను దర్శించటం వల్ల కలిగే ఫలితం ఏమిటి అనేవి అంశాలుగా ఉన్నాయి. మరి మనకి వాసవి మాత చరిత్రలో చెబుతూ ఉన్నారు, విష్ణువర్ధన మహారాజు గారు మరి వాసవి మాతను పరిణయమాడాలనేటటువంటి ఉద్దేశం చేత మరి వారు దండయాత్ర చేస్తాము, తప్పకుండా మీరు మాకు అప్పగించాల్సింది అని సంధులు చేయటము మొత్తం అంతా చేస్తారు. కానీ అమ్మవారు దానికి ససేమిరా అని ఒప్పుకోదు. మరి ఆత్మార్పణ చేసుకొని అగ్నికి ఆహుతి అవుతుంది అమ్మవారు. మరి దాని ద్వారా మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే మనకి శాస్త్రంలో ఉన్నటువంటి శ్లోకము ఏమిటంటే మనకి మానము అని ఉంటుంది. మానము అంటే మన యొక్క వ్యక్తిత్వము, అదేవిధంగా క్యారెక్టర్ అంటారు మానం. మరి మానం అనేది ఎప్పటికీ ఉంటుంది. మరి దేహం ముఖ్యమా ప్రాణం ముఖ్యమా అంటే మానమే ముఖ్యము అని మనకి శాస్త్రకారులు కూడా ఒక శ్లోకం ద్వారా తెలియజేశారు. అదేమిటి అంటే మరి మానమాచంద్ర తారకం అనిత్యో భవతి ప్రాణః మానమాచంద్ర తారకం అని ప్రాణం వాపి పరిత్యజ్య మానమేవాభిరక్షతు. ప్రాణం వాపి పరిత్యజ్య, నీ యొక్క ప్రాణాన్నైనా సరే పణంగా పెట్టి ప్రాణం వాపి పరిత్యజ్య మానమేవాభిరక్షతు. మన యొక్క మానము, వ్యక్తిత్వము, గుణగణాలు ఏవైతే ఉంటాయో వాటికి విరుద్ధంగా విభిన్నంగా ఎవరైనా ప్రవర్తించినట్లయితే దానికి తల వంచకు, నీ ప్రాణాల్ని అడ్డుపెట్టైనా సరే నీ మానాన్ని నీవు కాపాడుకో. ప్రాణం వాపి పరిత్యజ్య మానమేవాభిరక్షతు అనిత్యో భవతి ప్రాణః. అంటే ప్రాణం ఏదైతుందో అది నిత్యం ఉండేటటువంటిది కాదు. నిత్యం అంటే ఎల్లప్పుడూ ఉండేటటువంటిది కాదు, ఎప్పుడు ఏ రోజు పోతుందో తెలియదు. మానవునికి శ శతమానం భవతి శతాయుః పురుష అనే వేద మంత్రాలతో ఆశీర్వాదం చేస్తారు, నూరు సంవత్సరాల యొక్క ఆయుష్ కాలము అని. కానీ నూరేళ్ళు బ్రతుకుతామనేటటువంటి గ్యారంటీ కూడా లేదు. అనిత్యో భవతి ప్రాణః, అనిత్యం అంటే ఏ క్షణాన పోతుందో తెలీదు. ఇప్పుడు మనం గాలి విడిచిపెట్టాం, విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ మనం గాలిని పీల్చుకుంటామా లేదా అంటే తెలియదు. అందుకే మానవ జీవితం మరి నీటి బుడగ వంటిది అని చెప్తారు, ఏ క్షణంలో పోతుందో తెలియదు. అందుకు మరి ప్రాణం వాపి పరిత్యజ్య, నీ యొక్క ప్రాణాన్నైనా సరే పణంగా పెట్టి నీ యొక్క మానాన్ని రక్షించుకో. ప్రాణం వాపి పరిత్యజ్య మానమేవాభిరక్షతు అనిత్యో భవతి ప్రాణః ప్రాణమాచంద్ర మానమాచంద్ర తారకమి. అదే ప్రాణము అనేది అనిత్యము, మానం అనేది ఆచంద్ర తారకంగా ఉంటుంది అని చెప్పారు. మానం అంటే మన యొక్క మరి వ్యక్తిత్వం, గుణగణాలు ఏవైతున్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపుకోవడానికి వీల్లేదు అనేది మనకు దీని ద్వారా తెలుస్తుంది. మరి విష్ణువర్ధన మహారాజు గారు రండి అంటే వెళ్ళాలా? మనకి ఇష్టం ఇష్టం మన యొక్క ఇష్టాయిష్టాలు కూడా ఉంటాయి. ఆయన రమ్మనగానే మరి పోవడానికి మనం కూడా సిద్ధంగా ఉండాలి. అట్లా కాదు అని మరి మానమే ముఖ్యమని అమ్మగారు దాని ద్వారా తెలియజేశారు. అంటే మహాత్ములు మహర్షుల దర్శనం వల్ల కలిగే ఫలితం ఏమిటనేది మూడవ అంశంగా కూడా ఇచ్చారు. మరి మహాత్ములు అంటే ఎవరు? మహాత్ములు అంటే మనం ఏమనుకుంటాం, ఏదో గుడ్డలు కట్టుకుంటే మహాత్ములు అనుకుంటాం. అసలు మహాత్ములు అంటే శాస్త్రంలో చెప్పినటువంటి నిర్వచనం ఏమిటంటే మనస్యేకం కర్మణ్యేకం వచస్యేకం మహాత్మనః మనస్యన్యతు కర్మణ్యన్యతు వచస్యన్యతు దురాత్మనః అని ఒక శ్లోకంలో తెలియజేశారు. మహాత్ములంటే మనస్సు యందు ఏదైతే ఉందో అదే వాక్కు ద్వారా చెప్తారు. వాక్కు ద్వారా ఏదైతే చెప్తారో క్రియారూపకంగా కూడా అదే చేస్తారు. మహాత్ములకి ఇది లక్షణం అన్నట్టు. మరి దురాత్ములంటే ఏమిటి? మనస్సులో ఒకటి ఉంటుంది, వాక్కు ద్వారా ఒకటి చెప్తారు, అదే చి-, క్రియారూపకంగా ఇంకొకటి చేస్తారు. అంటే మూడు వేరువేరుగా ఉంటాయి. మహాత్ములకి మూడు కూడా ఒక-, ఒకటి ఒకటిగానే ఉంటుంది. ఇదే మహాత్ములకి అదేవిధంగా దురాత్ములకి ఉండేటటువంటి లక్షణం. మహాత్ములు అంటే ఎవరు? ఈ లక్షణాలు ఎవరికి ఉంటే వాళ్ళందరూ కూడా మహాత్ములుగానే శాస్త్రరీత్యా పరిగణింపబడతారు. తర్వాత మహర్షి అనేటటువంటి మహర్షి దర్శనం వల్ల కలిగే ఫలితం ఏమిటి అని కూడా చెప్పారు. మహర్షి దాంట్లో రెండు శబ్దాలు ఉన్నాయి, మహా ప్లస్ ఋషి, మహర్షి అని సంధి జరిగింది. ఋషి అంటే ఎవరు అనేది మనకు ముందు తెలియాలి. ఋషి అంటే మీకు ఫోటోలు కానీ ఎక్కడైనా వీడియోలు కానీ చూస్తే ఏం కనిపిస్తుంది? గడ్డాలు, మీసాలు, తర్వాత పైన జడలు కట్టుకుపోయినటువంటి వెంట్రుకలు ఉంటే వారిని ఋషి అని మనం భావిస్తూ ఉంటాం సహజంగా. కానీ ఋషి అంటే మరి దానికి వారంటే ఋషయో మంత్రద్రష్టారహ అని చెప్పారు. ఋషులు అంటే ఎవరంటే మంత్రద్రష్టలనే ఋషులు అంటారు. మీరు ఏ మంత్రం తీసుకున్నా ఆ మంత్రాన్ని దర్శించినటువంటి ఋషి గారు ఉంటారు. ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంటే దానికి ఋషి ఎవరంటే విశ్వామిత్ర మహర్షి. ఏది చెప్పినా కూడా మీకు ఇప్పుడు ఇతిహాసం కానీ, భాగవతం కానీ, వేదం కానీ, తర్వాత ఆదిత్య హృదయం అంటే ఎవరు ఇచ్చారు దాన్ని? అగస్త్య మహర్షి ఇచ్చారు. ప్రతిదీ కూడా ఋషి ప్రసాదమే మనకంతా కూడా ఉన్నటువంటిది. ఆ ఋషుల్ని దర్శించిన, మహాత్ముల్ని దర్శించిన కలిగేటటువంటి ఫలితం ఏమిటంటే మానవుని యొక్క జీవితమే మారుతుంది. మారుతుందంటే మారడం అంటే ఎట్లాగా? అజ్ఞానం చేత మరి ఏది నిత్యము ఏది సత్యం అని తెలియక తికమక పడుతూ మరి దుఃఖపడుతున్నటువంటి వ్యక్తికి మహాత్ముల యొక్క దర్శనమైనట్లయితే వారి వల్ల అతని జీవితంలో విశేషమైనటువంటి పరివర్తన మార్పు అనేది కలుగుతుంది. ఒక దృష్టాంతం చెప్తాను. రత్నాకరుడు అనేటటువంటి పేరు కలిగినటువంటి బోయవాడు ఉన్నాడు. గజ దొంగ, దారి దోపిడీలు చేస్తూ ఉంటాడు. మరి అతడికి నారద మహర్షి గారి యొక్క దర్శనమైంది. మహాత్ముని యొక్క దర్శనం అవ్వగానే కలిగినటువంటి ఫలితం ఏమిటి? రత్నాకరుడు ఏమైనాడు? వాల్మీకి అయినాడు. ఆదికవి అనేటటువంటి బిరుదును పొందినాడు. ఆది కావ్యమైనటువంటి రామాయణ రచన చేశాడు. కాబట్టి మహాత్ముల దర్శనం వల్ల ఈ విధమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. మరి మహాత్ములు ఏం చేస్తారు అంటే, మహాత్ములు ఎలాగుంటారు అంటే, ఇప్పుడు ఒక చందనం చెట్టు ఉంది. చందనం చెట్టు, ఆ చందనం చెట్టును ఒక గొడ్డలు తీసుకొని మనం నరికాం. నరికితే ఆ చందనం చెట్టు ఆ గొడ్డలి నన్ను నరుకుతున్నాడే అని బాధపడుతుందా? ఆ చందనం యందు సహజంగా ఉన్నటువంటి సువాసన ఏదైతుందో దానిని ఆ గొడ్డలికి కూడా ఇస్తుందా, ఇవ్వకుండా ఆపుకుంటుందా, నిరోధిస్తుందా చెప్పండి? చందనము ఇస్తుంది. నన్ను కొట్టినా సరే నేను నీకేమిస్తాను? నా వద్ద ఉన్నటువంటి సహజ సుగంధ పరిమళం ఏదైతుందో దాన్ని నేను నీకు ఇస్తాను అని. మరి మహాత్ములు కూడా ఎలాగుంటారంటే రామాయణ మహాత్మ్యంలో ఆరంభంలో ఒక శ్లోకం ఉంటుంది. సుజనో నయాతి వైరం పరహిత నిరతో వినాశకాలేపి ఛేదేపి చందన తరుహు సురభయతి ముఖం కుటారస్య అనేది శ్లోకం.
ఏంటంటే సుజనో నయాతి వైరం. సుజనులు, సుజనులు అంటే మహాత్ములు, మహర్షులు, నయాతి వైరం, వారు ఎవ్వరితో కూడా వైరాన్ని విరోధాన్ని పెట్టుకోరు. సుజనో నయాతి వైరం పరహిత నిరతో వినాశకాలేపి, వారికి నాశనం, వారికి ప్రమాదం త- పొంచి ఉన్నదన్నా కూడా.